మమ్మీకి, పిన్నికి ఒకటి, మమ్మీకి ఒకటి.
హాయ్ అండి, మళ్ళీ మీ ముందుకు వచ్చాం తిండి పోటీతోని. ఈసారి అయితే బాగుండే కాదు, మా చెల్లె, నేను, మా అన్న వాళ్ళ కూతురు, మా మేన కోడలు, చెల్లెనే అంటాం, కోడలు అనం. ఇట్లా ఈరోజు తిండి పోటీ పెట్టుకుంటున్నాం కదా. ఏం పోటీ అంటే మైక్రోస్. ఇది చిన్న చీడమని వేసింది మైక్రోస్ అయితే. ఇప్పుడు ఏంటంటే ఈ కప్పు, చెరొక కప్పు బౌల్. ఎవరు ఫస్ట్ తింటారో ఏమో ఈసారి.
గట్టిగా మాట్లాడు.
ఇది చాలా రోజులు నేనైతే తినక.
ఒకటే కప్ప?
ఇది ఒక కప్పు నిండా కష్టం మరి ఇప్పుడు. ఈ కప్పు నిండా.
నిమ్మకాయలు గిమ్మకాయలు ఏమైనా ఉన్నాయా?
ఆనియన్స్ ఉన్నాయి. ఇగో.
ప్లేట్ నిండుతుంది. ఒకటి.
ఏమంటిగా నేను ఇంకా ఒక కప్పేనాయే అక్క అన్నది. అది చాలా వస్తుందిరా. దేవుని నిండా. నా ఇక్కడ సీత. నేను కొంచెం ఆనియన్స్ వేసుకుంటా. నువ్వు వద్దా సీత? సరే. పోటీ. నేను స్పూన్తో చాలా ఫస్ట్ తింటా, నేను ఫస్ట్ తింటాను, నువ్వు ఫస్ట్ తింటావు. స్టార్ట్ అయ్యి అది గుర్తు చేసుకుంది అబ్బా.
స్టార్ట్ చేసిరా? ఓకే, ఓకే, స్టార్ట్ చేసింది ఆల్రెడీ. తింటూనే ఉండాలి ఇక. తినడం స్టార్ట్.
ఫస్ట్ తింటారో చూడండి. పిన్ని ఫస్ట్.
చూడండి.
సీతక్క ఫస్ట్, పిన్ని ఫస్ట్.
చెంచాతోనే తింటారా?
అది స్పూన్తో ఫస్ట్.
చేత్తో తిని సపరేట్గా మరి. ఇద్దరు చేత్తో తినరు. ఒకటేసారి అయిపోతుంది.
ఏ తినండి చేత్తోని.
తినండి చేత్తోని.
చదివా వస్తుంది బాగా.
పెద్ద విషయం చదవరా మమ్మీకి?
మంచిగా చేసింది.
అయ్యో, చేసుడు తక్కువ మరి. ఈసారి పోటీ ఇద్దరు పెట్టుకున్నారు. వీళ్ళిద్దరు పెట్టుకున్నారు. ఎక్స్పీరియన్స్ లేదు చెల్లెకి, మరి ఆమెనే గెలిచేటట్టున్నది. ప్లేట్ తక్కువ ఉన్నాయి, ఉల్లిగడ్డలు వేసుకుంది కొన్ని.
పిన్ని ఫస్ట్, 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 పిన్ని ఫస్ట్, సీతక్క ఫస్ట్.
<laughs> సీతక్క తిన్నది, సీతక్కది అయిపోతుందిరా.
ఏం లేదు, ఏం లేదు, అంటున్నది.
స్వీటీ ముద్దు పేరు స్వీట్ అని పిలుస్తారు. సౌమ్యశ్రీ ఒరిజినల్ పేరు.
పిన్ని, నీ పళ్ళు బాగానే ఉన్నాయి.
నీ ప్లేట్లో చాలా ఉన్నాయి. మరి నీ తిని ఓడిపోతుంది.
యమ్మీ యమ్మీ కదా.
యమ్మీ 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 యమ్మీ.
నా ముద్దులే.
బాబా నేను కనిపిస్తున్నారా?
కనిపిస్తలే.
శ్రద్ధక.
కనిపించదు. Separate separate.
First.
నేను బిర్యానీ కూడా తెలుసా?
తిన్నదని ఎట్లా అనుకుంటావు?
ఎందుకంటే అది స్పీడ్ స్పీడ్ ఎప్పుడు తినేది, అందుకే కొత్తప్పుడు ఎగ్గిన అన్నం వేసుకుంటే గంట సేపు తింటుంది.
ఎట్లున్నాయి?
మొత్తానికి మా స్వీట్ విన్నది ఇది. అట్లా చిన్న పెట్టుకున్నాము, చాలా పెట్టుకున్నాం. మళ్ళీ స్వీట్ ఫస్ట్ టైం కాబట్టి అవమానం అవుతుందని చెప్పి. అయినా మంచిగా తినవేందో తినవా అనుకున్నాను. ఎట్లా తినవే?
అలవాటే.
కారం ఎక్కువ కానీ కారం ఎక్కువైంది. స్పీడ్ స్పీడ్ తిన్నదా?
కసపస తిన్నది.
కారం ఎక్కువ.
నీళ్ళ నీళ్ళ ఏం తినబెట్టుడు మీది.
ఫ్రిడ్జ్లోకి వెళ్ళి థమ్స్అప్ పోసుకున్నావా?
అబ్బా, థమ్స్అప్ థమ్స్అప్ వచ్చింది అక్కయ్య. మా పళ్ళ కొడుకు అట్లా ఇట్లా చిన్న అయిపోయింది. ఆగు, నేను వీడియో మాట్లాడి. ఆగు, నేను వీడియో మాట్లాడి. నేను రేపు పొద్దున్న టిఫిన్ చేసే టైం కాబట్టి ఇవి చేసినాము, దోశలు పోసుకున్నాము, దోశలు బయట ఉన్నాయి. ఇక ఇవి తిన్న తర్వాత అవి తింటా పోటీ కాబట్టి గిన్నె.
బయట అంటే ఇంట్లోనే ఉన్నాయి కానీ బయట అంటే
నేను పట్టుకుంటా.
ఆగండి, వీడియో ఆగండి, ఆగండి.
లొకేషన్ తెలియదు.
అట్లా అందుకని చిన్న పెట్టుకున్నాము.
నా కోసం థమ్స్
ఇంక పెట్టుకునే ఏం కాపు తగ్గ ఫైట్ ఇంకొన్ని పెట్టుకుంటే.
ఆ? మన ఇద్దరమా? నేను నాకు తినబుద్ధి.
ఏ ఇంకొన్ని పెట్టుకునే ఉండే అంటున్నా.
ఆహా,
అర్థమవుతుంది ఇది మంచి తిన్నా కానీ. అబ్బా, ఐస్ క్రీమ్ వస్తే ఐస్ క్రీమ్ కొనిస్తా స్వీట్కి ఇప్పుడు గెలిచినందుకు.
ఐస్ క్రీమేనా?
ఛాలెంజ్ అయిపోతున్నా.
ఇష్టం ఏం కావాలి
నాకు చెప్పిన
ఐస్ క్రీమ్.
నాకు?
పైసలు వస్తాయి, ఐస్ క్రీమ్ ఏదన్నా వస్తుంది.
చదువు చేసుకుని తింటున్నారు.
తిని.
బిర్యానీ, చికెన్ బిర్యానీ.
నాకు రెండు పీసులు, మూడు పీసులు.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో చిన్నగా అంటే చిన్నగా అయింది ఏమనుకోకండి. సింపుల్ కూడా కొడదామని చెప్పి ఇట్లా పెట్టుకున్నాము. ఇప్పుడు దోశలు వేసుకుని తింటా. ఇవి కూడా తింటే వేస్ట్ ఎందుకు.
ఏ శివ.